ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఇక్కడ ఈ సంసార మార్గము, ఈ సంసారంలో మునకలు వేయడము, ఈ సంసారము శరీరం యొక్క రాకపోకలను ఆపివేసుకోవడము అనేటువంటి దానికి ఆత్మానాత్మ వివేక జ్ఞానము అనేటువంటిది కావాలి. అంటే ఆ ఆత్మ యొక్క సచిదానంద స్వరూపము యొక్క శాశ్వతమైన వస్తువు యొక్క సాక్షాత్తు ఆత్మజ్ఞానము అనేటువంటిది తెలిసి ఉండడమే కారణం. ఈ సంసార తాపత్రయాలు అనేవి నశించడానికి ఆత్మజ్ఞానము ఒక్కటే సరిపోతుంది. ఆ ఆత్మజ్ఞానము తప్ప మరొక మార్గము లేనే లేదు అని చెబుతూ, అంటే సంసార తాపత్రయం చేత తప్పించేటువంటి జీవకోట్లకు ఈ విధంగా తప్పిస్తూ ఉంటాయి, ఎల్లప్పుడూ కూడా సంతప్తమైపోతూ ఉంటాయి కోరికల చేత వాటిని తీర్చుకోవడం కోసం, శారీరక అవసరాలను తీర్చుకోవడం కోసం ఈ శారీరక స్థితిగతులే సత్యమని భావించడం చేత తాపత్రయానికి లోనయ్యి తప్పిస్తూ ఉన్నటువంటి ఈ జీవకోట్లకు ఆత్మజ్ఞానము అనేటువంటి అమృత జలము చేత మాత్రమే తాపత్రయ వమనము కలుగుతుంది. కానీ వేరే శమన మార్గం ఉన్నదా? ఈ తాపత్రయాలు వదిలేయాలి అంటే వానికి మార్గం ఏంటి అంటే ఆత్మజ్ఞానామృతము. ఆత్మజ్ఞానము అనేటువంటి అమృతాన్ని వాడు తాగాలి. అటువంటి అమృతము అనేటువంటి జలాన్ని తాగడం చేతనే వాని యొక్క తాపత్రయాలు అంటే ఈ భీతులు, భయాలు, ఆకళ్ళు, దప్పికలు, శరీరంపై వాంఛలు, మరి కోరికలు ఇటువంటివన్నీ కూడా నశించిపోతాయి. అటువంటిది ఆ తాపత్రయాల యొక్క వమనము, ఆ తాపత్రయాలు అనబడేటువంటి ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆది దైవికమైనటువంటి తాపత్రయాలను వెలిగక్కాలి అంటే వాడికి వెలిగక్కితే తప్ప మరి మరొక మార్గం ఉన్నదా అంటే లేదు. శమించడానికి మార్గం లేదు. ఆ మార్గం ఏంటి అంటే ఆత్మజ్ఞానామృతం అనేటువంటిది సేవించాలి. ఇది సత్యమైనటువంటి విషయమే కదా. అయితే దీని యందు మరొక సందేహం ఏదైనా ఉన్నదా అంటే లేనే లేదు. అంటే ఇటువంటి అంటే పరమప్రకాశ రూపమైనటువంటి ఎల్లవేళలా కూడా దివ్యమైన కాంతిపుంజములతో కూడిన ఈ పరమప్రకాశ రూప జ్ఞానము కలగాలి అంటే శ్రీ గురుదేవుని తప్పనిసరిగా ఆశ్రయించాల్సిందే. ఏ విధంగా అన్నప్పుడు తాపత్రయ వమనం కలగాలి అంటే తాపత్రయ వమనం కలగకుండా మరొక సం ఈ యొక్క సంసార మరి ఈ సంసారం యొక్క శరీరాల యొక్క ఉపాధుల యొక్క రాకపోకలు అనేటువంటివి శమించేటువంటి మార్గం ఉన్నదా? లేదు. అది దానికి ఏమి కారణం అంటే ఆత్మజ్ఞానామృతం అనేటువంటిది సేవించాలి. అది సేవిస్తేనే సంసార తాపత్రయము చేత తప్పించేటువంటి జీవకోట్లకు ఇక శమనము అనేటువంటిది జరుగుతుంది. ఇదే కదా సత్యమైనది, దీనిలో ఎటువంటి అనుమానము లేదు కదా. మరి ఇటువంటిది ఎక్కడి నుండి లభిస్తుంది? ఇది ఏమిటి అంటే ఇది ఆత్మజ్ఞానము అని చెప్పాం. ఇది ఎలా ఉంటుంది? పరమ ప్రకాశ రూప జ్ఞానము. ఏ విధంగా ఉంటుంది అంటే పరమ ప్రకాశము, ఎల్లడలా కూడా తిమిరాన్ని నశింపజేసి అజ్ఞానాన్ని శమింపజేసి సర్వము కూడా సర్వరూపాలను ప్రకాశింపజేస్తుంది. మొట్టమొదటగా ముఖ్యాంశం ఏంటి ఇక్కడ అంటే ఈ సర్వరూపాలను అంటే ఆస్ ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగిస్తుంది, పరమాత్మ తత్వాన్ని కూడా ప్రకాశింపజేస్తుంది ఆత్మజ్ఞానము. అటువంటి రూపజ్ఞానము కలగాలి అంటే ఆ పరమాత్మ తత్వాన్ని ప్రకాశింపజేసేటువంటి ఆత్మజ్ఞానము కలగాలి అంటే అది ఎవరికి వారికి సాధ్యమా? స్వంతంగా దాన్ని ఆర్జించుకోగలమా? కాదు. శ్రీ సద్గురుదేవుని ఆశ్రయించాల్సిందే. ఆయనను ఆశ్రయించినప్పుడు శ్రీ గురుదేవుని యొక్క చరణాంబుజ సేవను చేయాలి. చరణ అంబుజాలు అన్నప్పుడు ఆ యొక్క పాద పద్మాలను ఎల్లప్పుడూ కూడా మరి పరమభక్తితో దృఢమైనటువంటి విశ్వాసము చేత శ్రీ గురుదేవుని యొక్క సేవను చేయాలి. ఆయన ఇచ్చినటువంటి మరి పదములను స్వీకరించాలి. పాదతీర్థము లేదా పదతీర్థము. ఇక్కడ పాదతీర్థము అంటే ఆయన యొక్క పాదాలను భౌతికమైనటువంటి రూపంలో ఉన్న పాదాలను కడిగి పుచ్చుకునేటువంటి తీర్థము ఒకటి. పదతీర్థము అంటే ఆయన వాక్ వాగేంద్రియము ద్వారా వెలువడేటువంటి అమృతప్రాయమైనటువంటి ఒక జ్ఞాన ప్రవాహం. దానిని పానం చేసినప్పుడు వానికి ఇంకా ఆత్మజ్ఞానం అనేటువంటిది వాణ్ణి పట్టి ఉంచుతుంది. ఈ విధంగా అంటే పాదతీర్థాన్ని పుచ్చుకుంటూ ఆయన యొక్క చరణ సేవను చేస్తూ ఆయనకి ఆయన చెప్పేటువంటి బోధను శ్రవణం చేస్తూ ఈ విధంగా ఎల్లవేళలా శ్రీ సద్గురుమూర్తి బోధించినటువంటి విషయాలను శ్రద్ధగా శ్రవణము చేస్తూ దానిని మళ్ళీ మళ్ళీ స్మరిస్తూ దాని ప్రకారమే అనుసరిస్తూ ఉన్నటువంటి వాడు అప్పుడు శ్రీ గురు స్వరూపమైనటువంటి ఆ గురుస్వరూపం ఏమని తెలుస్తుంది అంటే అదే ఆత్మస్వరూపం అని తెలుస్తుంది. అక్కడ ఆత్మస్వరూపము అనేటువంటిది తనకు పరగా కనిపించేటువంటి ఏ సద్గురుమూర్తి స్వరూపమైతే ఉన్నదో తను తెలుసుకోవలసినటువంటి జ్ఞానము యొక్క రూపము సద్గురుమూర్తియే అని తెలుస్తుంది.
తెలిసినప్పుడు శ్రీ సద్గురుని యొక్క మరి ఆజ్ఞను పరిపాలిస్తాడు. శ్రీ సద్గురుదేవుని యొక్క సేవను చేస్తాడు. మహాపవిత్రుడైపోతాడు. పవిత్రుడైపోయి ఆయన ఆదేశాన్నే అనుసరిస్తూ ఉంటాడు. సకల అభిమానాలను కూడా వదిలివేస్తాడు. సకల అభిమానాలు అంటే ఏంటి అంటే దేహాభిమానం. ఎందుకు అంటే ఎవరో ఉన్నారు సద్గురుని దగ్గర, తనకు తెలిసిన వారు ఎవరో ఉన్నారు, అందుకని తను వంగి నమస్కరించలేడు. ఎవరో ఉన్నారు, తను ఒక పెద్ద అధికార పదవికి సంబంధించిన వాడు, తన అనుచరుల ముందు సద్గురుదేవుని ముందు నమస్కరించలేడు. ఇటువంటి దేహాభిమానాలు ఏవైతే ఉన్నవో ఆ అభిమానాలు నశింపజేసుకున్నటువంటి వాడు మాత్రమే ఆత్మతత్వాన్ని పొందగలుగుతాడు. కానీ ఇతరుల వల్ల అయితే కాదు కదా. అందుకని తప్పనిసరిగా ప్రతి ఒక్కరం సద్గురుదేవుని ఆశ్రయించినప్పుడు నిర్లజ్జతో మరి నిర్మ అహంకారముతోటి అహంకార రహితంగా లజ్జ లేకుండా ఎవడైతే పవిత్రమైనటువంటి స్థితిలో ఉన్నాడో వాడు మాత్రమే శ్రీ గురుదేవుని యొక్క పాదతీర్థాన్ని పుచ్చుకోగలుగుతాడు. దాని ద్వారా అంతర్బహిర్వ్యాపకమైనటువంటి అజ్ఞాన తిమిరము అనేది నశించిపోతుంది. అంత మహాపవిత్రమైనటువంటి స్వరూపుడైన వాడు శ్రీ గురుదేవుని యొక్క ఆదేశాన్ని పరిపాలిస్తాడు. శ్రీ గురుదేవుని యొక్క ఆజ్ఞ ఏంటి? జ్ఞానాన్ని అధివసించు, జ్ఞానశాస్త్రాలను అధ్యయనం చేయి, జ్ఞానాన్ని అనుసరించు, ఎల్లప్పుడూ తప జపాలతో కూడుకొని నీవు అనుష్ఠానవంతుడివై ఉండు, సత్యమార్గాన్నే అనుసరించు, సత్యం కోసం ప్రయత్నించు, సత్కర్మను ఆశ్రయించు, కర్మలను పూర్తిగా వదిలివేయు. ఒకవేళ కర్మలను చేయవలసి వస్తే దాని పట్ల ఉన్నటువంటి సంఘాన్ని వదిలివేయు. కరచరణాది అవయవాలతో నీవు కర్మ చేస్తున్నా మానసికంగా దాని పట్ల నీవు అంటి ఉండకు అనేటువంటి జ్ఞాన మార్గాన్ని బోధించేటప్పుడు ఆ ఆజ్ఞను శిరస వహించి దాని ప్రకారమే పాలించగలగాలి. అప్పుడు వానికి సకలమైనటువంటి దేహ సంబంధమైన, లోక సంబంధమైన, శాస్త్ర సంబంధమైనటువంటి అభిమానాలు అన్నీ కూడా నశించిపోతాయి. నశించిపోకపోయినా సరే ప్రయత్నం మేరకు వాడు అటువంటి శారీరక మరి ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి అభిమానాలను వాడు ప్రయత్నం మేరకు వదిలివేయాలి. అలా వదిలేసినప్పుడు ఎల్లవేళలా కూడా నిరంతరాయంగా వాడు పలుకుచున్నా, లేస్తున్నా, కూర్చున్నా, నడుస్తున్నా, శ్వాస తీసుకుంటున్నా, తింటున్నా, నిద్రపోతున్నా కూడా శ్రీ గురుదేవుని యొక్క మూర్తిని ధ్యానించాలి. అలా ధ్యానిస్తూ శ్రీ గురుదేవుని యొక్క తత్వాన్ని, గురుతత్వం ఏంటి అంటే పరమ సత్యమైన శాశ్వత తత్వం, ఆ తత్వాన్ని గురించి విచారించాలి. అది విచారించేదానికి ముందు తనకు తనే ముందుంటాడా? కాదు. ఆ విచారణకు పూర్వం శ్రీ గురుమూర్తి యొక్క బోధ ఉంటుంది. ఆ బోధను పటిష్టపరుచుకొని దానిని తన యొక్క స్వకీయమైన ప్రయత్నము చేత, మరి సూక్ష్మమైనటువంటి బుద్ధి కుశలత చేత, తన యొక్క భక్తి విశ్వాసాల చేత శ్రీ గురుదేవుడు చెప్పినటువంటి విషయాన్ని పదే పదే మననం చేసి దానిని విచారించాలి. అలా విచారిస్తూ ఉన్నప్పుడు మాత్రమే శ్రీ గురుమూర్తి యొక్క తత్వం ఇటిది అని అర్థమవుతుంది. మనం దేనికోసం ప్రయత్నిస్తూ ఉన్నామో ఆ తత్వం శ్రీ గురుమూర్తి యొక్క తత్వమే అయి ఉంటుంది. ఇలాగా అంటే శ్రీ గురుస్వరూపమైనటువంటి ఆత్మస్వరూపాన్ని అప్పుడు తెలుస్తాడు. నీవు ఏ శాశ్వతమైన సత్యమైన నిత్యమైన పరమాత్మ వస్తువు కోసం సర్వవ్యాపకమైన ఏకరసమాత్రమైన సర్వము నిండిపోయి ఉన్నటువంటి ఏ పరబ్రహ్మ వస్తువు కోసం ప్రయత్నిస్తున్నావో ఆ పరవస్తు స్వరూపం నీ ఎదుట ఉన్నటువంటి ఆ మార్గాన్ని అనుసరింపజేసేటువంటి జ్ఞానాన్ని బోధించే శ్రీ సద్గురుమూర్తి యొక్క రూపం అని తెలిసిపోతుంది. అలా ఆ స్వరూపమైనటువంటి వాడు మాత్రమే ఆత్మస్వరూపాన్ని గురించి తెలియజేస్తాడు. ఆయన తెలియజేసినప్పుడు తన యొక్క స్వరూపము శ్రీ గురుస్వరూపమే ఆత్మస్వరూపము అని తెలిసినప్పుడు వాడు సకల బంధాలను కూడా నశింపజేసుకుంటాడు. సకల బంధాలను అంటే అనేక జన్మ పరంపరలుగా వచ్చినటువంటి వాసనాయుతమైనటువంటి సూక్ష్మ సంస్కారాలను కూడా వాడు శమింపజేస్తాడు. అప్పుడు సకల బంధాలు పోతే వాడు ముక్తుడే అయి ఉంటాడు కదా. ఆ విధంగా ఆత్మస్వరూపాన్ని తెలిసి ముక్తుడే కావాలి. శ్రీ గురుదేవుని యొక్క చరణారవిందాన్నే అంటే ఏ గురుమూర్తి అయితే ఉన్నాడో ఆయన మన కోసం దేహ దేహాన్ని ధరించి మనల్ని ఉద్ధరించడం కోసం, మన యొక్క సాంసారిక తాపత్రయాన్ని నశింపజేయడం కోసం దేహాన్ని ధరించి వచ్చి జ్ఞానాన్ని బోధించే సమయంలో ఆ బోధించడానికి సంసిద్ధుడైనప్పుడు ఆ గురుదేవుని యొక్క చరణారవిందాలను మనం అనన్యశరణ్యంగా స్వీకరించాలి, విశ్వసించాలి. నీవు తప్ప నన్ను ఉద్ధరించేవాడు లేడు. ఈ మీరు బోధించే ఆత్మజ్ఞానానికి మించి నాకు మరొక మార్గము లేదు. మీరు బోధించిన దాని ప్రకారమే నేను ముక్తత్వాన్ని పొందాలి. కాబట్టి మీరే నాకు శరణ్యం, మీరే నాకు ముక్తితత్వాన్ని ప్రసాదించండి. మీ యొక్క కరుణ అనేటువంటిది లేశమైనా సరే నాపై ప్రసరించినట్లయితే నేను తక్షణమే నేను నన్ను నేను అనేటువంటి ప్రాపంచిక సంబంధమైనటువంటి విషయ వాసనలన్నీ కూడా నశింపజేసుకోగలుగుతాను అని అటువంటి విశ్వాసముతో కూడుకుని ఉండాలి. అంతేకాదు, అది సంసార అరణ్య కుఠారము.
ఇప్పుడు సంసారము అనేటువంటి అరణ్యంలోకి వెళ్తే ఆ అరణ్యంలో అనేక రకాలైనటువంటి చెట్లు చేమలు, అడ్డుపడేటువంటి తీగలు, వాటిని నరికేటువంటి కుఠారం ఏమై ఉన్నది అంటే శ్రీ సద్గురుదేవుని యొక్క కుఠారము అంటే గొడ్డలి. ఆ గొడ్డలి ఏమై ఉన్నది? శ్రీ సద్గురుమూర్తి యొక్క అపారమైనటువంటి అనుగ్రహ భాగ్యమే ఆ అరణ్యంలో మనం నివసించడానికి యోగ్యంగా చేసుకునేటువంటి అడ్డమైనటువంటి బంధాలను నశింపచేయటానికి తెచ్చుకున్నటువంటి గొడ్డలలాగానే ఉపయోగపడుతూ ఉన్నది. అంటే జ్ఞాన సింధు పీయూష వీచి పరంపర, సింధువు అన్న పీయూషము అన్న ఇవన్నీ కూడా సముద్రాన్ని తలపింపజేస్తాయి. అంటే ఎటువంటిది? జ్ఞాన సింధు అంటే జ్ఞాన సముద్రము, ఇక అపారవారమైనటువంటిది. దానిలో వచ్చేటువంటి ప్రతి ఒక్క జ్ఞానలేశము కూడా అది విజ్ఞాన మార్గంలో అనుష్ఠాన సిద్ధిని పొందించి పరబ్రహ్మానుసంధానం చేయించేటువంటి స్థితినే కలిగింపజేస్తూ ఉంటుంది. అటువంటి పీయూష వీచి పరంపర ఎటువంటి గాలులు వీస్తాయి అంటే దాని మీద జ్ఞాన పరంపరలతో కూడినటువంటి శీతలీకరణము, పరమ ప్రశాంతీకరణము, ప్రసన్నమైనటువంటి సచిదానంద సుఖ స్వరూపాన్ని అందింపజేసేటువంటి జ్ఞాన వీచికలు ఒకదాని తర్వాత ఒకటి అనేటువంటి ఆ పరంపర కొనసాగి మనల్ని పరబ్రహ్మతత్వమునందు మమేకము చేయగలిగినటువంటి స్థితి ఆ యొక్క శ్రీ సద్గురుమూర్తి యొక్క అనుగ్రహం. అందుచేత పరమశాంతిని పొందుతాం. పరమశాంతి అంటే ఇంత అంతా చెప్పుకోనలవలేనటువంటిది కాదు. మనం ప్రాపంచిక సంబంధంగా శాంతి పొందడం లేదా అల్పమైన శాంతి, ఏది మనం కోరినటువంటి పని జరగడం వల్లనో లేదా ఒక పని ముగియడం వల్లనో ఒక వస్తువును కోరింది పొందడం వల్లనో కొద్దిపాటి శాంతి, తర్వాత మళ్ళీ క్రొత్త తయారవుతుంది. అంటే ఎల్లప్పుడూ శాంతిని కోరుకుంటూ అశాంతిలో బ్రతికేసినట్లుగా కాకుండా ఎల్లవేళలా ఒక శాంతి తర్వాత ఒకటి, ఒక శాంతి తర్వాత ఒకటి, అంటే సర్వేక సమస్తం అంటే అఖండమైన పరమశాంతి కలిగించేది. అటువంటి పరమశాంతిని పొంది అఖండమైనటువంటి ఆనంద పరిపూర్ణ బ్రహ్మమై, అంటే ఎటువంటి ఆనంద పరిపూర్ణము అంటే అఖండమైనటువంటి ఆనంద పరిపూర్ణము. ఇంకక్కడ ఖండము లేదు. మళ్ళీ కూడా ఖండమైతే మరి ఇంకో దాన్ని ఎత్తుక్కోవాలి. పరిచ్ఛిన్నము కాదు, అపరిచ్ఛిన్నమైనది, పరిపూర్ణము, సర్వము నిండిపోయి ఉన్నది. ఏంటది? పరమాత్మ స్వరూపము, పరబ్రహ్మ స్వరూపము. ఆ పరబ్రహ్మ స్వరూపము అనేటువంటిది అద్వితీయమై ఉన్నది, అంటే రెండవది లేనిది ఏ అయి ఉన్నది, దానితో సమానమైనది, ఏమీ లేదు, దానికదే సాటి, దానికి మరొకటి పోలిక కూడా లేదు అని చెబుతూ ఏ విధంగా ఆ తత్వాన్ని పొందినటువంటి వాడు కళ్యాణకారకుడై శుభదాయకుడై పరమశాంతిని నిరతిశయానంద ఆనందాన్ని పొందేటువంటి వాడు ఆ శివమై, ఆ శివతత్వమై పరిపూర్ణమై సర్వవ్యాపకమై భాసిల్లుతూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు గురురేవ పరం బ్రహ్మ గురురేవ పరం ధనం గురురేవ పరా విద్య గురురేవ పరాయణం గురురేవ పరాకాష్ట గురురేవ పరం ధనం యస్మాత్ తదుపదేష్ట సౌ తస్మాత్ గురు పరత తస్మాత్ గురుతరో గురుః వరగురు కరుణాలేశైః పరిణత విద్యా పరాకృత తమసా పరసచ్చిత్ సుఖరూప పరమ సంవిత్ స్వయం ప్రజాగర్తి. అంటే శ్రీ సద్గురు యొక్క శ్రీ సద్గురుడు ఎటువంటి వాడు అంటే పరమాత్మ స్వరూపుడే కదా. అటువంటి పరమాత్మ స్వరూపాన్ని ఏ విధంగా ధ్యానించాలి అనేటువంటి విషయాన్ని గురించి మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఇలా తెలియజేశాడు. ఏమని? మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైశ్యసి యుక్త్వైవామాత్మానం మత్పరాయణ. అంటే సద్గురుమూర్తి అనేటువంటి ఆయన పరమాత్మ స్వరూపము. ఆ పరమాత్మ స్వరూపాన్ని ఏ విధంగా అంటే శ్రీ సద్గురు పరమాత్మ యందే మనసును ఉంచాలి, మరొక చోట మనసు విహరించకూడదు. అంటే అక్కడే మనసును ఉంచినప్పుడు మనసు మనసుతో పాటు బుద్ధి కూడా సద్గురుమూర్తే శరణ్యమని నిశ్చయిస్తుంది, సద్గురుమూర్తే సర్వస్వము అని చింతిస్తుంది, సద్గురుమూర్తి స్వరూపమే నేను అని భావిస్తుంది అహంకారం. ఈ విధంగా మానసికమైనటువంటి విషయాలన్నీ సద్గురు పరమాత్మ యందే నిలిచిపోయి ఉండాలి. అంతేకాదు శ్రీ సద్గురు భగవంతుని భక్తుడు కావాలి. ఏ విధంగా అంటే సద్గురుడు ఎటువంటి వాడు? భగవంతుడే. ఆ భగవంతుని భక్తుడు ఎవడైతే ప్రార్థిస్తూ ఉన్నాడో, సద్గతిని కోరుకుంటూ ఉన్నాడో, ఆత్మజ్ఞానాన్ని అర్థిస్తూ ఉన్నాడో వాడు భక్తుడు కావాలి శ్రీ సద్గురు భగవంతుని. ఆ విధంగా శ్రీ సద్గురువు యొక్క అజ్ఞాన రూప సత్కర్మ యజ్ఞాన్నే చేయాలి. ఏ విధంగా చేయాలి అంటే అజ్ఞాన రూపము అనేటువంటిది నశించే కోసం సత్కర్మ యజ్ఞాన్ని చేయాలి. అంటే జ్ఞాన రూపాన్ని సంతరింపజేసుకోవడం కోసం, దానికోసం ఎల్లవేళలా కూడా శ్రీ సద్గురుదేవుని కొరకే నమస్కరించాలి. అందువలన శ్రీ సద్గురు పరబ్రహ్మము తప్ప వేరే ఆలోచన, వేరే గురుతు, వేరే స్ఫురణ లేనివాడే స్వస్వరూపముతో కూడినటువంటి నిష్ఠాయోగముతోటి, అనుష్ఠాన నిష్టలతోటి నిరంతరం కూడా ఉంటూ ఆత్మను పరమాత్మగా తెలిసి ఏకమై రెండవది లేని వస్తువే అయినటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపమే అయ్యి శివమే అయి ఉంటూ ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు ఏ విధంగా అంటే స్వస్వరూప నిష్ఠాయోగము అంటే తన యొక్క రూపమేంటి అంటే పరబ్రహ్మ స్వరూపమే తాను. ఈ రూపాన్ని తెలియజేసినటువంటి వాడు పరమాత్మ స్వరూపుడైనటువంటి సద్గురుదేవుడు. ఆ సద్గురు స్వరూపముతో ఉండాలి అన్నప్పుడు అటువంటి సద్గురుడు ఏ నిష్టను అనుసరించాడో ఆ నిష్టనే ఆ యోగముతో కూడా నిరంతరం కూడా ఎల్లవేళలా స్వప్న జాగ్రత్త సుషుప్తి అవస్థల్లో కూడా ఎల్లవేళలా అక్కడే ఉంటూ ఆత్మను పరమాత్మగా తెలియాలి. ఇలా తెలిసినటువంటి వాడు ఏకమై ఉంటాడు. దేని యందు ఆత్మజ్ఞానముతో లీనమై పరమాత్మనందు ఏకమై రెండవ వస్తువు లేనటువంటి బ్రహ్మమై కళ్యాణ కారకుడై ఆ జీవుడు శివుడై ఉంటాడు. ఆ పరమ పరబ్రహ్మ స్వరూపమే అయి ఉంటాడు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం అని శ్రీ గురు మంగళాన్ని గురించి తెలియజేస్తూ శ్రీ గురుదేవుని యొక్క ప్రపత్తి. సతతమహం భజామి గురువర పద పంకజం శివం మలయాళ గురువరేణ్యం వినా కించిన్న మే విభాతి ఇతి శ్రీ స్కాంధో స్కాంధోత్తరఖండే ఉమామహేశ్వర సంవాదే శ్రీ గురు గీతాయాం కామ్య జపస్థాన గురు శిష్య లక్షణ జ్ఞాన ప్రధాన ప్రశంసనో నామ తృతీయోధ్యాయం సమాప్తః. మహర్షి శ్రీ సద్గురు మలయాళ స్వామి వర్యాణం గురుపుత్రవర్గ ప్రవిష్టేన శివచరణనామధేయేన విదుషా లిఖిత పదచ్ఛేద టీకా తాత్పర్య సహితః తృతీయోధ్యాయః సమాప్తః. ఓం తత్సత్. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.